బెయిల్ ఇచ్చినట్టు. యేసుక్రీస్తు నమ్మడం అంటే హత్య చేసిన వాడికి బెయిల్ ఇస్తారు కదా, తప్పు చేసిన వాడికి కోర్టు బెయిల్ ఇస్తుంది. యేసుక్రీస్తు నమ్మడం అంటే బెయిల్ లాంటిది. మీరందరూ నమ్మారు, మీకు ఒక బెయిల్. ఇంకా మీ కేసు పూర్తి కాలేదు, మీ కేసు ఇంకా కొట్టి వేయలేదు. మరి ఎప్పుడు కొట్టేస్తారు? మీరేమంటారు చెప్పండి?
ఆయన న్యాయపీఠం మీద.
ఎప్పుడు కొట్టేస్తారు? న్యాయపీఠం ఇక్కడ కొట్టేస్తారా?
తీర్పు దినం నిలబడ్డాం.
అందుకని సరే ఆ గొడవలోని మీకు ఎందుకులే. యేసు నమ్మడం అంటే బెయిల్, పరిశుద్ధంగా జీవించడం అంటే పరలోకం. నిన్ను నీవు పరిశుద్ధుడిగా రుజువుపరచుకోవాలి లోకంలో. అప్పుడే నువ్వు న్యాయపీఠం కాడ ఆడికొస్తావు. మనకు ఆ న్యాయపీఠం కాడికి వెళ్ళి తీర్పు జరిగేంత పరిస్థితులు చాలా మందికి లేవు. అరణ్యములో రాలి పోయారు, సమాధి లేకుండా నీళ్ళల్లో. అంటే వాళ్ళకి మళ్ళీ ఏమైనా ఉందా? నోవా కాలంలో న్యాయపీఠాలు, తీర్పుపీఠాలు వాళ్ళకి ఈ పనికి మన వాళ్ళకి ఇంత అవకాశం ఎందుకు? వీళ్ళు ఎదురుకు మళ్ళా నా టయాన్ని వేస్ట్ చేసి న్యాయపీఠం కాడ ఇలాంటి ముఖాలను ఎందుకు నేను చూడాలని అనుకుని ఆయన జలములలో జల సమాధి చేశాడు కొన్ని కోట్లాది మందిని, 12,000 సంవత్సరాల చరిత్రని. మళ్ళా నిన్ను నన్ను న్యాయపీఠం కూడా పోతా అనుకుంటారేమో జయరాజ్ గారు. న్యాయపీఠం నీ పీఠం లే, ఏంది ఇది? ఉన్న పీఠమేది ఇది? ఇది న్యాయపీఠం కదా. ఇక్కడ నువ్వు పరిశుద్ధుడు అయిపోవాలి, నువ్వు పరిశుద్ధుడు అయిపోవాలి. ఆలస్యం చేయొద్దు. నేను నమ్మినాను పరలోకం పోతానంటే అది అమాయకత్వం. యేసుక్రీస్తును ఈ లోకానికి వచ్చినప్పుడు నమ్మటం రక్షణ, రక్షణను పరిశుద్ధతలోకి తీసుకుని వెళ్ళ రక్షణ పూర్తిగా కొనసాగించుకుని పరిశుద్ధుని ముద్ర వేయించుకుంటేనే. ఎందుకు పౌలు అంటాడు, యేసు ముద్రలు నా యందు ఉన్నాయి, ఆ ముద్రలు ఉన్నాయో లేవో నువ్వు చూసుకో.